క్షేమంగా సుఖంగా ఉండాలంటే మీ వాకిలి తూర్పు ఉండాలి. మీరు క్షేమంగా సుఖంగా ఉండాలంటే మీ చేతికి పచ్చుంగరం మాత్రమే ధరించాలి. నమ్ముతారా? గుంటూరులో నా ఇంటర్ అండి, రోడ్డు పోటీ ఉన్నటువంటి ఇళ్లలో ఎంతమంది ఉన్నారో చూపిస్తా. దక్షిణపు వాకిలు ఉన్నటువంటి ఇల్లు ఎన్ని ఉన్నాయో నేను చూపిస్తారండి. అసలు మా ఇల్లు చూడండి, మేముండే రూములు చూడండి. అసలు మా ఇంటికి ఈశాన్యం కనీసం ఒక అరంగుళమైనా పెరగాలంటారు కదా. ఆ దరికి ఈ దరికి పోల్చుకుంటే ఆగ్నేయం మా ఇల్లు దాదాపుగా 8-9 అడుగులు. ఈశాన్యం లేదో తోకైపోయింది, తోకైపోయింది. 2017 నుండి నేను ఆ ఇంట్లో కాపురం ఉంటున్నా. స్తోత్రం చెప్పాలి. మీకు అర్థమైందా? 2017 మార్చి నెలలో ఇంట్లోకి వెళ్ళాం. 17, 18, 19, 20, 21, 22, 23, 7 సంవత్సరాలు అయిపోయింది. 2017. దేవుని మీద నమ్మకం ఉంచు, నువ్వు సుఖంగా నెమ్మదిగా ఆశీర్వాదకరంగా బ్రతుకుతావు. స్తోత్రం చెప్పాలి. ఓకే, విశ్వాసము దేవుని మీద ఉంచు, విశ్వాసము దేవుని మీద ఉంచు. నువ్వు నమ్మకంగా ఉంటావు, ఆశీర్వాదకరంగా ఉంటావు, సుఖంగా ఉంటావు. ఈ రాత్రి నిద్రపోతున్నావు, నిద్ర పడక మీదకి వెళ్ళావు, పొద్దున్నే ఏం చదువుతా, పొద్దున్నే వస్తానులే సారా అన్నావు. ఏంటది? విశ్వాసం. హల్లెలూయా. పొద్దున్నే ఇస్తాలే అన్నావు. ఏంటి? పొద్దున్నే బతుకుంటే ఇస్తానంటావా? బతుకుంటే ఇస్తానులే అంటావా? విశ్వాసం, విశ్వాసం మీదే మనం బ్రతుకుతున్నాం. దాన్ని సమాధి చేయమాక, నీ సుఖం పోయిద్ది, నీకు నెమ్మది పోయిద్ది, నీకు ప్రశాంతత పోయిద్ది. నీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పు ఒకసారి. విశ్వాసాన్ని విడిచిపెట్టమాక. విశ్వాసం నుంచి నిరీక్షణ కలిగిద్ది, నిరీక్షణ కలిగిద్ది. నా దేవుడు నా కష్టము నుంచి విడిపిస్తాడు, నా దేవుడు నాకు తోడై ఉంటాడు, నా దేవుడు నన్ను విడిపిస్తాడు అని నమ్మకం కలుగుతుంది. విశ్వాసం మీద ఆధారపడు, నువ్వు నెమ్మది కలిగి బ్రతుకుతావు. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పు. మనకి ఎవరికో జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇస్తారంట చంద్రబాబు నాయుడు గారికా? స్తోత్రం చెప్పాలి. ఆయనకి జెడ్ కేటగిరీ ఉందంట కదా.
మనకు డబల్ జెట్ కేటగిరీ ఉంది. ఎంతమంది తెలుసు మీకు? డబల్ ఉంది, డబల్ ఉంది. ఏ ఇవన్నీ అబద్ధాలే, కోతలు కొయ్యమాక అనుకుంటున్నారా? మనకి డబల్ జెట్ కేటగిరీ ఉంది. చెప్పనా? చెప్పనా? నేను ఊరికే చెప్పట్లేదు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు చుట్టూ దేవదూతల కావల ఉండి రక్షించును అన్నాడు, రక్షించును అన్నాడు, రక్షించును అన్నాడు. యెహోవా యందు మనమేమని పెట్టుకుంటాం? ఏ గన్మేని పెట్టుకుంటాం మనం? ఏ గన్మేనండి నీకు? పైన ఎక్కడో పని చేస్తున్నావు 5 అంతస్తులో, నీకెవడు గన్మేను? దేవుడే మన కాపుదల, దేవుడే మన సన్నిధి, ఆయనే కాపుదల. ఆయన యందు విశ్వాసమే మనకు క్షేమాధారం, ఆయన యందు నమ్మకమే మనకు క్షేమాధారం. ఇప్పుడు మేము రాత్రి మగులు రోడ్డు మీద తిరుగుతున్నాను, రాత్రి మగులు రోడ్డు మీద తిరుగుతున్నాను. నేను మా సంటిగాన్ని నమ్మానా? ఆడు డ్రైవర్ నమ్మానా నేను? నేను ఆడిని నమ్మలా. స్తోత్రం చెప్పాలి. నా కాపరయుండు నా దేవుణ్ణి నమ్ముకున్నా. నేను ఇక్కడికి రాగానే బండి ఇటు తిరిగిందంటే క్షేమంగా వచ్చేసాం. బండి చెక్ పోస్ట్ కాడు కూడా నమ్మను నేను వాడిని. స్తోత్రం చెప్పాలి. బండి ఇటు తిరిగితే ఓ ప్రైజ్ లార్డ్, దేవా క్షేమంగా నడిపించావు. అది తెల్లారగట్టలు 2, 3, 4, అర్థమవుతుందా? దేవా మీకు స్తోత్రం స్తోత్రం అని చెప్పి అప్పుడు ఇంట్లోకి వెళ్తాను. మీకు అర్థమవుతుందా? ఎందుకంటే నన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడని బైబిల్ చెబుతుంది. నువ్వు భయపడమాక. మా ఆయన బండి ఎలా దోలుతున్నాడో, నా కొడుకు బండి ఎలా దోలుతున్నాడో, భయం ఉండొచ్చు, భయం ఉండొచ్చు, భయం ఉంటుంది మనకి. కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నీ భర్త బండి చుట్టూ దేవుని దూతలు తోడుగా ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. విశ్వాసం మీద ఆధారపడండి.